బాలీవుడ్కు షాక్, ప్రభాస్ నెంబర్ వన్. సినిమా రంగంలో స్టార్ హీరోలు నెంబర్ వన్ స్థానాలు అంటే దేశంలో బాలీవుడ్ హీరోల పేర్లు వినిపిస్తున్నాయి. అందులో షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి ఖాన్ల ద్వయమే ముందుంటుంది. అయితే వారందరినీ పక్కకు నెట్టి మన రెబల్ స్టార్ ప్రభాస్ ఇండియాలో నెంబర్ వన్ స్థానం ఆక్రమించాడు. ఈ మేరకు ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ విడుదల చేసిన most popular male film star in India జాబితాలో జులై నెలకు ఈ హోదా దక్కింది. ఇక రెండో స్థానం తమిళ హీరో విజయ్ దక్కించుకోగా బాలీవుడ్ హీరో షారుఖ్ మూడో స్థానంలో నిలవటం విశేషం. నాలుగో స్థానంలో మహేష్ బాబు, ఐదో స్థానంలో జూనియర్ ఎన్టీఆర్, ఏడో స్థానంలో అల్లు అర్జున్, తొమ్మిదవ స్థానంలో రామ్ చరణ్ ఉండటం విశేషం. ఏదైనా మన ఆంధ్రాకు చెందిన రెబల్ స్టార్ ప్రభాస్కి దేశంలో నెంబర్ వన్ రావటం అందరూ సంతోషించదగ్గ విషయం. ఇది నేటి వీడియో.